నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. మొన్న మొన్న ఆంధ్రప్రదేశ్లో ఒక మాక్ అసెంబ్లీ నిర్వహించారు చిన్న పిల్లలతో కలిపి. చూడడానికి అంత ముచ్చటగా ఉంది. ఏమనో వైసీపీ వాళ్ళు ఎవరైతే న్యూట్రల్ ఓటర్లు ఉంటారో వాళ్ళు కూడా ఆ మాక్ అసెంబ్లీని చూసి చాలా సంతోషపడినారు. ఏంద్రా అంటే ఆ కాలం వెంకయ్య నాయుడు గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు, లేకుంటే రాజశేఖర రెడ్డి గారు కాలంలో సైతము, ఇంకా చెప్పాలంటే రామారావు గారి కాలము, అప్పట్లో చీఫ్ మినిస్టర్లకు పనిచేసినటువంటి తెలంగాణకు సంబంధించి టీఎన్జే, ఇటువంటి ఎంతటి వాళ్ళైనా సరే ఆ కాలంలో ఉన్నటువంటి రాజకీయాలు మళ్ళీ ఈ కాలంలోకి తీసుకురావాలనే విధంగా అంత చూడముచ్చటగా ఆ మాక్ అసెంబ్లీ నిర్వహించారు. కానీ అది చూసి కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో ఎటువంటి చలనం లేదు. ఆ మాక్ అసెంబ్లీ పైన వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు లేకుండా ఉంటే సహజంగా వాళ్ళు వీళ్ళు పేటీఎంలో వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంటారు. నేను అన్ను, నేను ఇప్పుడు దాకా అనలా, నా ఫిలాసఫీ అంతే. సరే, ఇప్పుడు నేను ఈ సబ్జెక్ట్ అంతా ఎందుకు చెప్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒరే ఇద్దో మాదిరి పిల్లోళ్ళతో ఈ మాదిరి వాళ్ళు మాక్ అసెంబ్లీ నిర్వహించారు, దానిపైన ఎట్టయినా సరే ట్రిగ్గర్ చేయాలా, దాన్ని కౌంటర్లు ఇచ్చేసేయాలని చెప్పి ఎస్ చదువుకున్న వ్యక్తిలాగా కనిపించేటువంటి మన విజయ్ కేసరి రెడ్డికి అప్పచెప్పారనమాట ఆ ఫిలాసఫీ ఏది, దాన్ని ట్రిగ్గర్ చేసేయమని చెప్పి. అందుకు ఈయనైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ నినాదాన్ని ఈయన భుజస్కంధాల పైన వేసుకొని మోసుకుంటూ వచ్చినాడు. ఏం మాట్లాడాడో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
అని చిన్నపిల్లలతో అసెంబ్లీ సెషన్ లాగా కండక్ట్ చేశారు. అందులో లోకేష్ గారు కొన్ని కామెంట్స్ చేశారు. ఎగ్జాక్ట్లీ సీబెన్ గారు లాంటి సూక్తులు కొన్ని చెప్పారు, ఒకసారి వినండి.
ఇక్కడున్న
మాట మాటలో అది ఉంటా చూడండి, కిందికి కింద ట్యాగ్ లైన్ మాత్రం ఏది అడ్వర్టైజ్మెంట్లో అంటారు, బొట్టు బొట్టులోనూ నిజాయితీ అన్నట్టు లోకేష్ గారి పేరు చెప్తానే చంద్రబాబు నాయుడు గారు లాగా ఫిలాసఫీలు ఇచ్చారంట. ఫిలాసఫీలో అటువంటి వాళ్ళు కాక జగన్మోహన్ రెడ్డి గారు ఇక నా ఇస్తే అతికినట్టు ఉంటుందా? మీకు ఇచ్చేటువంటి ఫిలాసఫీలు మీరు అనేటువంటి మాటలు ఏంటంటే రపరపండాలు, లేకుంటే వాళ్ళు పెళ్ళాలండాలు, లేకుంటే స్టెప్నీలు అండాలు, ఇటువంటి వ్యవహారం కదా సీఎం హోదాలో పనిచేసినటువంటి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నది అది మర్చిపోతారనమాట. ఏది తండ్రికి తగ్గ తనయుడు అనేటువంటి nara lokesh గారు ఈరోజు ఎస్ తండ్రి బాటలో తండ్రి కంటే గురువులాగా ఎక్కువ భావించి ఆయన కోవలో ముందుకెళ్తా ఉన్నాడు nara lokesh గారు. ఆయన చేసినటువంటి తప్పేంది ఇక్కడ? సరే చూద్దాం.
క్లారిటీతో మాట్లాడాను, భయం అవసరం లేదు. మీ మనసులో ఒక ప్రశ్న ఉంది, ఆ ప్రశ్నకి సమాధానం కావాలి రావాలనుకుంటే ఒకటి కాదు పది కాదు వంద సార్లు అడగాల్సిన బాధ్యత మీ పైన ఉంది. చర్చిద్దాం, కానీ చర్చ అనేది ఫ్యాక్ట్స్.
నేను చదువుకునే టైంలో నైన్త్ టెన్త్ ఇటువంటి టైంలో ఎయిత్ నుంచి కూడా ఎప్పుడైనా సరే ఎంతటి డౌట్ వచ్చినా కూడా నిర్మోహమాటంగా నాకున్నటువంటి టీచర్లను అడుగుతాను. ఒకవేళ ఒక్కనొక టైంలో ఒకరిద్దరు టీచర్లో ఎస్ అంటే వాళ్ళు నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆ టీచర్లుగా మన దగ్గరికి వచ్చి ఉండొచ్చు, నేను ఎవరిని కించపరచట్లేదు. కానీ టీచర్లు కూడా ఒక తప్పుదోవలో తీసుకెళ్తున్నారు. ఒకవేళ తప్పుడు విషయం కానీ మనకు వక్రీకరించి చెప్తున్నారు అన్నప్పుడు వాళ్ళతో కూడా సార్ ఇది సార్ అంటే అంటే పాజిటివ్ డిబేట్ చేయడంలో తప్పులేదు, తద్వారా మన జ్ఞానం పెరుగుతుంది. నాకు అంతో ఇంతో కొంచెం కెమిస్ట్రీ పైన పూర్తిగా అంటే మన కళ్ళ ముందు కనిపించేటువంటి సబ్జెక్ట్ కాదు కాబట్టి అవగాహన తక్కువ, దాన్ని ఏదో బట్టి కొట్టి చదివినామా లేకుండా మనకు తొంభై ఎనిమిది మార్కులు తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకోగలిగామా అనేది అటువంటిది కాదు. ఏమంటే డెబ్బై మార్కులు రాని డెబ్బై ఐదు మార్కులు రాని నేను చదివేటువంటి విధానం ఎట్లా ఉంటుందంటే అది మనకు పూర్తి స్థాయిలో అవగాహన కలిగే విధంగా నేర్చుకునే వరకు దానిపై నిజంగానే ఒక తెలియని బాధ ఉండిపోతుంది మనసులో. అదే మాదిరి నా టీచర్లు నాకు చదువు చెప్పినారు.
అదే మాట nara lokesh గారు ఎంతటి క్వశ్చన్ అయినా సరే మన టీచర్లతో అడగండి, ఒకటికి పదిసార్లు అడగండి, మీరు తెలుసుకునే వరకు అడగండి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. పిల్లల్లో జ్ఞానం పెరిగే విధంగా, చైతన్యం పెరిగే విధంగా. ఎగ్జాక్ట్లీ నేనేమంటున్నానంటే మనం బట్టి కొట్టి చదివి వంద మార్కులు కానీ ఏ తొంభై రెండు మార్కులు, ఎనభై ఎనిమిది, తొంభై ఆరు మార్కులు సంపాదించడంలో విలువే ఉండదు, వేస్ట్, యూస్లెస్ అనమాట. కానీ నేను చెప్పేది ఏంటంటే knowledge without wisdom is useless. పక్కాగా మనకి ఎంత నాలెడ్జ్ అయినా ఉండొచ్చు, కానీ విజువలైజేషన్ లేకుండా ఆ విస్డమ్ అంటే సమాజంలో ఎట్లా ఇది మనం చదివినటువంటి చదువు సమాజంలో ఏ విధంగా కనిపిస్తుంది అనేది మనం అభూత కల్పనగా కనుక చూస్తే అది వేస్ట్ అటువంటి చదువు. అదేవిధంగా nara lokesh గారు ఏం చెప్తున్నారంటే అవగాహన పెంచుకొని చదవండి అని చెప్పి ఆయన అంటూ చెప్తున్నాడు ఇవాళ.
అంతేకాకుండా ఎవరినా అభిప్రాయం మనకు నచ్చకపోతే ఒక రెస్పెక్ట్తో డిసగ్రీ చేయాలి తప్ప కించపరిచే విధంగా మనందరం మాట్లాడకూడదని ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, నేను ఇక్కడ మాట్లాడడానికి వచ్చే ముందు
జనరల్గా nara lokesh గారు చెప్తా ఉంటే మనం చదువుకున్నటువంటి చదువులు కానీ ఇప్పుడు ఇప్పటి సమాజంలో మనకు కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అవగాహన ఏ విధంగా అయితే పిల్లలకి కొంతమంది టీచర్లు చెప్తా ఉండేటువంటి చదువు నా దృష్టికి కూడా వచ్చింది. ఎటువంటి చదువులు చెప్తున్నారంటే వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ రుగ్మత పిల్లలపైన రుద్దుతున్నారనమాట. సుభాష్ చంద్రబోస్ గారు లేకుండా ఉంటే ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వీళ్ళందరినీ కించపరిచే విధంగా ఎస్ మహాత్మా గాంధీ గారే నెంబర్ వన్ అని చెప్తున్నారు. ఇక్కడ పాజిటివ్ డిబేట్ ఏ విధంగా ఉండాలంటే మహాత్మా గాంధీ గారు బ్రిటిష్ వారు జరిపినటువంటి కాల్పుల్లో చనిపోలేదు, అదే భగత్ సింగ్ గారు బ్రిటిష్ వాళ్ళు జరిపినటువంటి కాల్పుల్లోనో లేకుంటే ఆ ఉరిదీయడంలో చనిపోయినారు, వాళ్ళ గుండెలకు ఎదురుగా వాళ్ళ గుండెలు చూపి చచ్చిపోయినారు. అదేవిధంగా ఆడ హెలికాప్టర్ క్రాష్లోనో లేకుంటే విమానం క్రాష్లోనో సుభాష్ చంద్రబోస్ గారు చచ్చిపోవడం జరిగింది. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు అంటే అంత భయపడతా వచ్చినారు ఆ రోజున, వీళ్ళని ఎప్పుడెప్పుడు ఎలిమినేట్ చేయాలా, గాంధీ గారితో మనకి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ఆ రకాన్ని చూసినారు. ఇటువంటి పాజిటివ్ డిబేట్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఈ క్రమంలో ఎవరు గొప్ప అనేది తర్వాత సంగతికి ఎవరు ఏమి చేసినారనే డిబేటు బయటకు వస్తుంది. తద్వారా పిల్లల్లో మనం ఎప్పుడో చదువుకున్నటువంటి చదువులు కూడా నెక్స్ట్ పది పదహైదేళ్ల తర్వాత కూడా మనకు మన దృష్టిలో ఉంటుంది. అది మనం చెప్పేది.
నాకు నా కాపీ ఇచ్చారు. ఈ కాపీ నాకు చాలా సెంటిమెంటల్ కాపీ. ఎందుకంటే
అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంకి సంబంధించినటువంటి పుస్తకం ఈయన ఎస్ అంబేద్కర్ గారు nara lokesh గారి జీవితంలో ఒక కీలక పాత్ర ఖచ్చితంగా పోషించారని నేను అయితే చెప్పగలుగుతా. ఆ రోజుటువంటి విజువల్స్ మనం మనం తీసుకుంటే ఒక పక్క రాజారెడ్డి రాజ్యాంగం రాష్ట్రంలో నడుస్తూ ఉంటే ఆపోజిట్గా ఇది కాదురా నాయనా స్వామి, రాజ్యాంగం అంటే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం. ఇప్పుడు ఆయన చెప్తాడు చూడండి, right to freedom of expression, ఇటువంటి మనకి ఏవైతే హక్కులు ఉన్నాయో వాటి గురించి చెప్తున్నాడు.
నేను యువగళం పాదయాత్ర ప్రారంభించినప్పుడు ఈ కాపీ పట్టుకుని నేను నడిచాను. ఎందుకు నడిచానంటే వెరీ ఇంట్రెస్టింగ్. ఇక్కడ చాలా నీట్గా right to freedom article nineteen, Protection of certain rights regarding freedom of speech. All citizens shall have the right to freedom of speech and
Pawan Kalyan గారి వ్యవహారం కనుక చూస్తే పాపము ఆ రోజున ఏదో రోడ్లపైకి వద్దాం అనుకుంటే ఎక్కడికెక్కడ Pawan Kalyan గారిని హోటల్ నుంచి బయటికి రాకుండా ఆపేయడము, nara lokesh గారు ఏవైతే చెప్తున్నారో ఈయన అదే ఆచరణ చేశారు. అదేవిధంగా Pawan Kalyan గారు కూడా అదే విధంగా ఆచరణ చేశారు. ఏది అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మనకు తోడుగా ఉంది, మనం ఆపేది ఎవడరా అని చెప్పి Pawan Kalyan గారు ఆ రోజు అన్నటువంటి మాటలే రాష్ట్రంలో స్ఫూర్తి నింపినాయి. అదేవిధంగా nara lokesh గారు ఆడ కూర్చొని చుట్టూరు పోలీసు బందోబస్తు వంద మంది ఉన్నారు, నిన్ను జైలుకి తీసుకెళ్లాల్సిందే, నువ్వు అరెస్ట్ అవుతున్నావు అని చెప్తే ఎక్కడ సార్ అరెస్ట్ చేస్తారని చెప్పి ఇప్పటికీ సోషల్ మీడియాలో ఆ వీడియోలో చక్కర్లు కొడుతున్నాయి. పలానా పేజీ తీసి sir right to freedom of expression అని చెప్పి, లేకుండా ఉంటే పలానా నాకు ఈ రైట్స్ ఉన్నాయి, కనీసం మాట్లాడే హక్కు లేదా, రోడ్లపై నడిచే హక్కు లేదా, ఏ కారణం మీద నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పి ఆ రోజు nara lokesh గారు అడిగినటువంటి మాటలకే పోలీసులు నివ్వెరపోయినారు. వాళ్ళ దగ్గర ఒక్కరి దగ్గర కూడా సమాధానం లేదు. పాపం వాళ్ళు చదువుకోండొచ్చు, వాళ్ళకు రాజ్యాంగం పైన అవగాహన ఉండొచ్చు, కానీ అటువంటి చదువుకున్నటువంటి వ్యక్తులను కూడా మార్చే విధంగా, లేకుంటే వాళ్ళ మనసుని కలుషితపూరితం చేసే విధంగా, లేదా వాళ్ళ కుటుంబంలో ప్రభుత్వం యొక్క పోకడలు ఇంబెడ్ అవుతాయి, మీరు ఇబ్బందులు పడతారు, మీరు ట్రాన్స్ఫర్ అవుతారు, మీరు సస్పెండ్ అవుతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు బెదిరించినటువంటి మాటలు, లేకుంటే ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోకడలు అందరిపైన ఇంపాక్ట్ చూచాయి. అక్కడున్నటువంటి పోలీసులు కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఒక్క పక్క single man one man show Nara Lokesh గారు ఆ రోజు కూర్చొని రోడ్డు పైన అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం చూపించి మీరు ఏం చేస్తారో చేసుకోండి, నాకు అంబేద్కర్ గారు తోడున్నారని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆ రోజు ప్రభుత్వంలో లేడు కదా, ఏది ప్రభుత్వంలోకి వస్తే చాలు అనుకోని చెప్పి ఆ రోజు ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చినారు. దాంతో వదిలి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని ఈ రోజు పది మంది పిల్లలకి మీకు ప్రతి ఒక్కరి హక్కులు ఉన్నాయి, మీరు బాగా చదువుకోండి అని చెప్పి అందరికీ ఒక స్కూల్ టీచర్ మాదిర ఈయనకు తెలిసినటువంటి నాలెడ్జ్ పిల్లల్లో కూడా కలిగే విధంగా ఈయనంటూ స్ఫూర్తినిస్తా ఉన్నాడు nara lokesh గారు ఒక పక్క.
expression or to carry on any occupation, trade or business.
Sir మీరు ఏమంటారు? క్వశ్చన్ చేయాలి, ఆన్సర్ వచ్చేదాకా క్వశ్చన్ చేయాలి, ఫ్యాక్ట్స్ తో క్వశ్చన్ చేయాలి, ఫ్రస్ట్రేషన్ తో కాదు అని మన కాన్స్టిట్యూషన్ చూపిస్తా. అందులో article nineteen freedom of expression మనకున్న రైట్ ని కూడా మీరు చదువుతా కాన్స్టిట్యూషన్ లో మెన్షన్ చేసింది అక్కడ చెప్పారు కదా. ఇవన్నీ
ఎస్ చెప్పినాడు. ఇప్పుడు ఇంకేమైనా కౌంటర్ మొదలవుతుంది అనమాట. ఏది ఆ వైసీపీ సోషల్ మీడియా కీచకులు బోరుగడ్డ అనిలు, లేకుండా అంటే వర్ర రవీంద్రారెడ్డి, లేకుండా అంటే ఎవరో రెడ్డి గారి పిల్ల అంట. ఏంటంటే అసలు ఆ రెడ్లు అసహించుకుండే విధంగా ఆ రోజు చేసినటువంటి ఆ రెడ్డి గారి పిల్ల అనేటువంటి ఆ మహిళ ఎంతంటే దారుణ దారుణం. ఎందుకురా నాయన మాకు ఈ కర్మ, మేము ఏ పార్టీకైనా ఓట్లు వేస్తాం, ఏ ప్రభుత్వమైనా గెలిచినాయి, ఎందుకు మా కులాన్ని ఇంత ఇంత దారుణాతి దారుణంగా రోడ్లపైకి వచ్చి మాదిరి చేస్తున్నారని చెప్పి ప్రతి కులంలోనూ కొంతమంది ఆ వ్యక్తులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వేదికగా చేసుకొని మాట్లాడిచ్చారు. అటువంటి వాళ్ళకి ఆ కులస్తుల నుంచే, ఆ కుల పెద్దల నుంచే ఆపోజిషన్ ఎదుర్కొన్నారు. సో వాళ్ళకి ఈ రోజున ఏ మాత్రం సపోర్ట్ లేదు. ఆ రెడ్డి గారు అనేటువంటి పిల్లకి ఏ రెడ్డి కులస్తులు ముందుకొచ్చి సపోర్ట్ చేయగలుగుతారో? ఏంటంటే ఆ రెడ్డి గారి పిల్ల అనేటువంటి వ్యక్తి ఆ డాబాల దగ్గర కూర్చొని చుట్టూరు మగవాళ్ళని కూర్చొని పెట్టుకొని ఆ మందు తాగడాలు ఆ సమయంలో రే వాడేం చేస్తాడు ఈడేం చేస్తాడు అని చెప్పి ఆ రోజు nara lokesh గారిని, Pawan Kalyan గారిని, బాబు గారిని అనేటువంటి మాటలు ఎవడైనా మర్చిపోయినారా?
ఇంకా ఈయన ఈయన కౌంటర్ చూడండి ఇప్పుడు.
మీరు చెప్పినవన్నీ మీరు, మీ ఫాదర్ అండ్ మీ సొంత టీం మెంబర్స్ ఫాలో అవుతున్నారా సార్? మీ ఫాదర్ సిబిఎన్ గారు కానీ, మీరు కానీ, మీ టీం అంతా ఎంత ఫ్యాక్ట్స్ తో మాట్లాడతారో అక్కడున్న ఆ చిన్నపిల్లలకి తెలియకపోవచ్చేమో కానీ ఆ పిల్లల పేరెంట్స్ కి తెలుసు, మాకు తెలుసు, మేము డైలీ చూస్తున్నాం. మీ టీం అంతా సోషల్ మీడియాలో ఎలాంటి హెరాస్మెంట్స్ చేస్తారు, ఫ్యాక్ట్స్ ని పక్కన పడేసి
అన్న, నేను ఒకవేళ జనరల్గా ఇప్పుడు tdp కోసమో లేదా ఒక న్యూట్రల్గానో ఎస్ tdp ని అనుకుందాము, నేను వీడియో చేస్తున్నాను. ఇంతసేపట్లో నేను చేసినటువంటి ఒక వీడియోలో ఒక్క మాటైనా తప్పు మాట మాట్లాడినానా? ఒక్క మాట అయినా లేకుండా ఉంటే ఫ్యాక్ట్స్కి దూరంగా మాట్లాడినానా? ఈయన మాట్లాడినటువంటి మాట నేను అంటున్నా కదా, కొత్తగా ఏది కొత్త సీసాలో పాత చింతకాయ పచ్చడి అన్నట్టు ఇటువంటి వ్యక్తికి ముఖానికి ఒక పౌడర్ పూసి ముందరకు తీసుకొచ్చారు. అందుకే ఈయనకు ఇది ఒక స్కోప్ అనమాట. కొత్త ఫ్లేవరు వైసీపీకి అన్నట్టు వైసీపీలో టటోలను చూసి మురిసిపోతూ ఉంటారు. కానీ వైసీపీకి ఇటువంటి అతకవు. Vijayasai Reddy నెంబర్ వన్ గ్రహించాల్సింది ఏంటంటే ఇటువంటి వైసీపీకి అతకనంటే అతకవు.
ఫ్రస్ట్రేషన్స్ తో ఎలా మాట్లాడతారో ఇవన్నీ మేము చూస్తున్నాం. అయినా లోకేష్ గారు,
ఈ మధ్య కాలంలో Pawan Kalyan గారు అనేటువంటి వ్యక్తి, లేకుంటే nara lokesh అనే ఆయన, లేకుంటే బాబు గారు ఎవరైనా ఫ్రస్ట్రేషన్తో మాట్లాడినటువంటి మాటలను చూసామా? అసలు సీఎం హోదాలో ఉన్నాడు కదా బాబు గారు, గతంలో ఆయన సతీమణిని కావచ్చు, ఆయన కోడలను కావచ్చు, లేదంటే ఆయన కొడుకుని కావచ్చు, అంతెందుకు స్వయంగా ఇప్పట్లో సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారినే ఆ సోషల్ మీడియాలో ఇంత దూరం హెయిర్ పెట్టి మళ్ళీ ఆడపిల్లల మాదిర పైన ఆడబిడ్డల బట్టలేసి ఏ రకాన్ని హెరాస్ చేశారో మనం చూడలేదా? ఎంత దారుణాది దారుణము. ఒక్కవేళ బాబు గారికి ఏకన్నా ఆ సైకోయిజము జగన్మోహన్ రెడ్డి గారిది కన్నా కొద్దిపాటికన్నా వచ్చింటే బాగుండని చెప్పి ఒకవేళ tdp కార్యకర్తలు, Janasena కార్యకర్తలు అనుకుంటున్నారు. ఇవాళ పది శాతం మంది ఉన్నారు. ఎందుకురా అంటే ఆ రోజున వాళ్ళు హింసించినటువంటి దారుణాలు అంతా ఇంత కాదు, ఆ రేంజ్లో హెరాస్మెంట్ చేస్తున్నారు, బాడీ షేమింగ్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఇప్పటికీ వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళపైన నిజంగా కసి లేదు. చట్టం దాని పైన చేసుకుంటూ పోతుంది. ఎవరు ఏం తప్పులు చేశారో పోలీసు వారికి వాళ్ళకి తగు సమయం ఆలోచన చేసి ప్రతి ఒక్క ప్రూఫ్లు తీసుకొని ఆ లైన్ ప్రకారం అరెస్టులు చేస్తారులే అని చెప్పి ఆయన ప్రస్తుతం అభివృద్ధి పైన, సంక్షేమం పైన దృష్టి పెట్టినాడు. అదొక్కటే తేడా. ఆయన్ని కూడా మీరు మళ్ళీ వీళ్ళకి ఫ్రస్ట్రేషన్ అంటే ఏం ఫ్రస్ట్రేషను, చిరునవ్వుతో ముందుకెళ్తున్నారు ప్రతి రోజున. అవసరమైతేనే వేదిక మీదకి వస్తున్నారు కానీ అనవసరంగా వేదికల మీదకి రావడాలు, వాళ్ళని అండాలు ఈ రోజుటికి చేయలే.
మీ టీం సోషల్ మీడియాలో ఎలా బిహేవ్ చేస్తారో మీకు అసలు ఐడియా ఉందా? సోషల్ మీడియాలో ఎలాంటి హెరాస్మెంట్ కి గురి చేస్తారో మీకు ఐడియా ఉందా? అంటే మీరు
వీళ్ళ tdp టీములు కావచ్చు, లేకుంటే Janasena కు సంబంధించినటువంటి సోషల్ మీడియా టీములు ఏ విధంగా బిహేవ్ చేస్తారో మీకు ఐడియా ఉందంటే, ఈయన ఒక్కసారి గురిగింజ దాని కింద నల్లగా ఉంటుందంట, దాని గురించి నాకు తెలీదు. ఏ రోజన్నా ఒక్క రోజు జోగి రమేష్ నువ్వు పలానా రోజు ఆ రోజు పీకే అంటే పిచ్చి కుక్క సంథింగ్ అలా అలా అన్నాడు కదా, ఒక్క రోజున ఇట్లాంటి ఆర్టిస్టులు ఎవడన్నా ముందుకొచ్చి మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఇట్లా తోడు నీతులు చెప్తాడు, మనం వినాల్సి వస్తుంది చూడండి. నేను స్వయంగా ఇప్పుడు ఇంత మాటలు ఎందుకు చెప్తున్నా అంటే ఈ అవగాహన, ఇంత క్లారిటీ ఆల్రెడీ tdp కార్యకర్తలకి, Janasena కార్యకర్తలకి పక్కా ఉండాది. ఏంటంటే వైసీపీలో ఉన్నటువంటి న్యూట్రల్ ఓటర్లు మనోడు దాటి పాకూడదురా అని చెప్పి ఈయన తప్పించేటువంటి పరితపన అంతా ఇంత కాదు. అందుకు చెప్తున్నా, ఇందాక నేను చెప్పినటువంటి మాటల్లో అసలు మీకు ఐడియా ఉండదా అంట. నేను చెప్పింది నీకు ఐడియా లేదు. లాస్ట్ వన్ మినిట్ రివైండ్ చేసుకొని చూస్తే నీకు ఒక క్లారిటీ వస్తుంది. Vijayasai Reddy
అనొచ్చు మరి వైసీపీ వాళ్ళు చేయలేదా, Janasena వాళ్ళు చేయలేదా అని చెప్పేసి అంటే మీరు మీరు అనుకోండి, మీరన్న ఫ్యాక్ట్స్ తో మాట్లాడే వాళ్ళు రెస్పెక్ట్ఫుల్ గా సివిల్ వేలో మాట్లాడే వాళ్ళ మీద పడ్డం ఏంటి?
అది నేను
నేనేమి ఇక్కడ ఎవరిని శుద్ధపూసలు అనట్లా, శుద్ధపూసలా ఉండ.
ఈయన ఒకవేళ ఏది ఏ రోజు బూతులు వాడలేదు కాబట్టి అన్ఫ్యాక్ట్స్తో మాట్లాడుతున్నాడు. అన్ఫ్యాక్ట్స్తో నా దగ్గర ఇప్పుడు పూర్తి స్థాయిలో అవగాహన చేసుకొని ఈయన చేసినట్టు బిట్లు ఆల్రెడీ రెండు మూడు చేసినాము, అవన్నీ తీసి ఆ రోజు ఒక మాట, తర్వాత రోజు ఒక మాట అంటే వక్రీకరించి మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఫార్ ఎగ్జాంపుల్ గూగుల్కి సంబంధించిన సబ్జెక్టే తీసుకుంటే ఆ గూగుల్ వస్తే కరెంటు తినేస్తుందంట, నీళ్ళు అయిపోతాయని చెప్పి ముందు రోజు మాట్లాడినాడు. ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఆడానో యూకేలోనో ఎక్కడో బయట ఉన్నాడు, వాళ్ళ సాక్షి వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి లైన్ అదే మాట్లాడినాడు. తర్వాత రెండు మూడు రోజులకి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పది రోజుల గ్యాప్లో మళ్ళీ ప్లేట్ ఫిరాయించేశాడు. Google data center is the best, బాగున్నది అయితే అది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారంట. అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారంటున్నారు, ఒకవేళ అది నిజం అనుకుందాము, అయితే ఆయనకు ఆ రోజు తెలియదు అక్కడ పక్షులు చచ్చిపోతాయి, నీరు ఎండిపోతుంది, కరెంటు కొరత వస్తుంది వైజాగ్ అని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించకుండా ఎక్కడ పోయినావు? ఇలా ఇదేంటంటే చదువుకున్నటువంటి ముసుగులో ఇటువంటి ఆర్టిస్టులు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలా, ఇటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేనైతే కోరుతున్నా. ధన్యవాదాలండి.